పాకిస్తాన్ నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా ఏర్పడినటువంటి బలోచిస్తాన్కి మరొక కొద్ది రోజుల్లోనే ఐక్యరాజ్య సమితి కూడా దాన్ని గుర్తించి ఒక దేశంగా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మొత్తం ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పూర్తిగా బలోచిస్తాన్ అయితే కైవసం చేసుకుంది. ఈ ప్రాంతం అయితే ఒక విధంగా విడిపోయినట్లుగే, ముఖ్యంగా ఆ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులు ఏవైతే ఉన్నాయో ఆ ఖనిజ సంపదను మాత్రం టచ్ చేయకుండా పాకిస్తాన్ని రానివ్వకుండా చేయడానికైతే పగడ్బందీ ప్రణాళిక అయితే రచించింది. పూర్తి భద్రత అయితే అక్కడ ఏర్పాటు చేసింది లిబరేషన్ ఆర్మీ. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారత్ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ని అదునుగా భావించినటువంటి బలోచిస్తాన్ ఇదే మంచి అదునుగా భావించి పాకిస్తాన్ సైన్యంపై విరుచుకుపడింది. దాదాపు నూట ముప్పై మంది పాక్ సైనికుల్ని లేపేసింది. అంటే ఎంత కసితో ఉన్నారో మీరే అర్థం చేసుకోండి. ఇప్పటికీ ఈ ప్రాంతం ఎంత పేదరికంలో ఉందో మీరే చూడండి. పాకిస్తాన్కి వచ్చినటువంటి డెబ్బై శాతం సహజ వనరులు ఇక్కడ నుండే వస్తాయి. అలాంటిది ఈ ప్రాంతాన్ని మాత్రం అభివృద్ధి చేయకుండా అలాగే వదిలేసింది. ఇప్పుడు భారత జాతీయ జెండాలు పట్టుకుని బలోచిస్తాన్ వాసులైతే ఊరేగిస్తున్నారు, మొత్తం ర్యాలీలు చేస్తున్నారు భారత జాతీయ జెండాలతో. అంతేకాకుండా మన జాతీయ గీతం కూడా పాడారు. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాను చూడండి.